వందనాలు వందనాలు తల్లి నీకు, మా విజయవాడ కనకదుర్గమ్మ నీకు.
అందరికీ నమస్కారం అండి. శ్రీమణిలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా ఊరైన తాడేరు, భీమవరం మండలం తాడేరు గ్రామ గుడిలో భక్తాంజనేయ స్వామి వారి భోజనాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించిన విశేషాలు చెప్తారండి. ఆ, తులసిరావు తాతయ్య గారండి, మా తాతయ్య గారు, మావయ్య గారు, అలాగే అన్నయ్య అండి. చెప్పండి తాతయ్య గారు, గుడి విశేషాలు ఏంటో.
పూర్వం తాడేరు గ్రామంలో కోతుల గ్రూప్ రా రావడం జరిగింది. అందులో ఒక కోతి మరణించడం జరిగింది. దానికి వెంకటరామారావు గారు అనే ఒక పెద్ద ఆయన దాన్ని ఊరేగింపుగా ఊరేగించి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కట్టాలని సంకల్పించి కురిశెట్టి సత్యం గారు ఆర్థిక సహాయంతో గుడి నిర్మించడం జరిగింది. వారే కురిశెట్టి సత్యం గారు ఆ విగ్రహాన్ని పూర్తిగా నిర్మించి గుడికి కూడా ఆర్థిక సహాయాన్ని అందించారు. తర్వాత దానికి వెంకటరామారావు గారు, గిల్లి వెంకటరత్నం గారు, ఇలా కొంతమంది పెద్దలు, అలాగే తిరుమల వెంకటరెడ్డి నాయుడు గారు శంకుస్థాపనతో వారి విగ్రహ ప్రతిష్టతో గుడి నిర్మాణమైంది. అప్పటి నుంచి దేవస్థానం అనేక రకాలుగా అభివృద్ధి చెంది కొన్ని దివ్యశక్తులు కూడా ఉన్నాయి. ఇక్కడ కొంతకాలంగా సంకీర్తన కార్యక్రమం, పురమాయించి సంకీర్తన కార్యక్రమం నిర్వహిస్తున్న ఇక్కడ చిక్కాల సత్యనారాయణ అనే వ్యక్తి వారం వారం భోజనాలు పెడితే బాగుంటుందని సంకల్పించారు. వారి సంకల్పనతో మన శివాలయం పూజారి గారు శివగారు ముహూర్తం పెట్టమని ఆ ముహూర్త బలంతో యాభై మంది భక్తులకి అన్న సమారాధన ప్రారంభించాం.
స్టార్టింగ్ యాభై మంది.
అది దినదిన ప్రవర్ధమానం చెంది ఈరోజు నూట యాభై మంది భక్తులకు అన్న సమారాధన జరుగుతుంది. అది చక్కగా జరుగుతుంది. భక్తులంతా సహకరిస్తున్నారు. ఇది ఆ రోజుకి ఆ రోజు ఇంకా పెరుగుతుంది. గుడి కొంచెం ఇబ్బందుల్లో ఉంది, లీకేజ్ అవుతుంది. గుడి పునర్నిర్మాణం చేయాలని ఆలోచిస్తున్నాం. అది పెద్దలందరూ సహకరించి ఆ కార్యక్రమం కూడా చేద్దామని మేము అనుకుంటున్నాం.
అలాగే పుట్టినరోజులకి సంబంధించి సంబంధించి
అది పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి సంబంధించి భక్తులు ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం బాగా అందిస్తున్నారు. అలాగే మాకు ప్రోత్సాహిస్తున్న భక్తులందరికీ కూడా మేము మా ఇక్కడ సేవా సంఘం వారు వీళ్ళంతా బాగా పనిచేస్తున్నారు.
వారం వారం భజన సంకీర్తన కూడా జరుగుతుంది.
అక్కడ వెంగిలి కంచాలు కానీ, గ్లాసులు కానీ, వడ్డనగాడు కానీ భక్తులంతా వచ్చి సహకరించడం వల్ల, వీళ్ళంతా సహకారం వల్లే ఈ కార్యక్రమం ముందుకెళ్తుందని నేను భావిస్తున్నాను.
ఈ
అంటున్నారు అన్నయ్య.
ఇదేంటి వదినా?
గులాబ్ జామ్. గులాబ్ జామ్.
ఇది
పచ్చడి, చట్నీ అండి, పచ్చడి.
ఏం పచ్చడి?
ఆ, కొత్తిమీర అనుకుంటా, దోసకాయ.
కొత్తిమీర టమాటా పచ్చడా? ఇదమ్మా?
మీ పచ్చడే మీరు చేస్తారు కదా.
ఆ? ఆ, ఇది ఆహా. ఇదన్నయ్య? ఇదండి?